ధర్మం విషయంలో సంకుచిత మనస్తత్వం ఎందుకు? ధర్మం మానవులందరికీ సంబంధించింది కదా. మానవులందరూ అనుసరించవలసిన ధర్మం ఒక్కటే కదా. ఆ ధర్మాన్ని బోధించడానికి మన వద్ద అనేక గ్రంథాలు ఉన్నాయి. ఉదాహరణకి మెడిసిన్ నేర్చుకోవాలి అంటే దానికి నేర్చుకోవడానికి దానికంటూ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఇంజనీరింగ్ నేర్చుకోవాలంటే దానికంటూ ఒక టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. అదేవిధంగా ధర్మాన్ని నేర్చుకోవాలి అంటే, ధర్మాన్ని తెలుసుకోవాలంటే దాన్ని బోధించడానికి మన దగ్గర గ్రంథాలు ఉన్నాయి. bhagavadgita, bible, quran ఇవి మానవులందరినీకి సంబంధించిన ఉమ్మడి సొత్తు. మానవులందరినీ ధర్మ మార్గంలో నడిపించే గ్రంథాలు, అంతేగాని మానవులను విడదీసే గ్రంథాలు కాదు. కానీ మనం ఏం చేశాము? భగవద్గీత ఇది క్రైస్తవ మత, భగవద్గీత ఇది హిందూ మత గ్రంథం అని మనం అనుకుంటున్నాము. భగవద్గీతలో ఉందా ఆ విషయం? లేదు. అదేవిధంగా బైబిల్ ఇది క్రైస్తవ మత గ్రంథం అన్న విషయం బైబిల్లో లేదు. అదేవిధంగా quran ఇది ముస్లిం మత గ్రంథం అని ఖురాన్లో లేదు. అంటే ఈ గ్రంథాలు మానవులందరికీ సంబంధించినవి, మానవులందరికీ మార్గాన్ని చూపించేవి అని ఈ గ్రంథాలు మనల్ని పరిచయం అవుతున్నాయి. కానీ మనం సంకుచిత మనస్తత్వాన్ని పెట్టుకొని ఈ గ్రంథాలని విడదీసుకున్నాము. వాస్తవానికి ఈ గ్రంథాలన్నీ బోధించే ధర్మం ఒక్కటే. అదేంటి? మంచి చేయండి, చెడు చేయవద్దు. మంచి మార్గంలో నడుచుకోండి, చెడు మార్గంలో నడుచుకోవద్దు. అంతేకాకుండా ఈ గ్రంథాలు బోధించేటువంటి ఈ సృష్టికర్త విషయంలో కూడా ఈ గ్రంథాలు ఏమంటున్నాయి? మనందరి ధర్మము ఒక్కటే, మనందరి సృష్టికర్త ఒక్కడే. ఉదాహరణకి భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు ఏమంటున్నారు? పద్దెనిమిదవ అధ్యాయం అరవై రెండవ శ్లోకంలో తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత, ఓ భరతవంశీయుడా, సర్వవిధముల ఆ ఒక్కడిని మాత్రమే శరణు పొందు. బైబిల్లో యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, ఓ ఇజ్రాయేలు విను, మన దేవుడు అద్వితీయ ప్రభువు, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ వివేకంతో, పూర్ణ బలంతో ఆయన మాత్రమే ఆరాధించాలి, ప్రేమించాలి. ఇది ప్రధానమైన ఆజ్ఞ. quran గ్రంథంలో మొహమ్మద్ ప్రవక్త వారి ద్వారా ఏం తెలియపరచడం జరుగుతుంది? నూట పన్నెండో అధ్యాయం ఒకటో వాక్యంలో, ఓ ప్రవక్త ఇలా ప్రకటించు, ఆయన అల్లాహ్ అద్వితీయుడు, ఆయన తప్ప ఆరాధ్యుడు లేడు. అంటే మూడు గ్రంథాలు పరిచయం చేస్తున్న సృష్టికర్త ఒక్కడే కదా. అయితే ఆ సృష్టికర్తను శ్రీకృష్ణుల వారు సంస్కృత భాషలో సర్వేశ్వరుడు అని పరిచయం చేశారు. యేసుక్రీస్తు వారు హీబ్రూ భాషలో యెహోవా అని పరిచయం చేశారు. మొహమ్మద్ ప్రవక్త వారు అరబీ భాషలో అల్లాహ్ అని పరిచయం చేశారు. ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనకు సంకుచిత మనస్తత్వం ఎందుకు? ఆ మహనీయులు, ఆ సృష్టికర్త ఒక్కడు అనే విషయాన్ని పరిచయం చేయడానికి వచ్చినటువంటి మహనీయులు, అవతార పురుషులు. మనం మహనీయులందరినీ అనుసరించాలి, మహనీయులందరినీ గౌరవించాలి. శ్రీకృష్ణుల వారిని గౌరవించాలి, యేసుక్రీస్తు వారిని గౌరవించాలి, శ్రీరాముల వారిని గౌరవించాలి, మొహమ్మద్ ప్రవక్త వారిని గౌరవించాలి. వాళ్ళందరూ చూపించిన మార్గంలో నడుచుకోవాలి. వాళ్ళందరూ పరిచయం చేసిన ఆ సర్వేశ్వరుడు ఒకడున్నాడన్న విషయాన్ని గుర్తించాలి. ఆయన సర్వేశ్వరుడుగా, లేకపోతే యెహోవాగా, లేక అల్లాహగా మన గ్రంథాలు పరిచయం చేస్తున్నాయి. ఆయన పుట్టుక లేనివాడు, మరణం లేనివాడు, చావు పుట్టుకల కారకుడు. ఈ విషయాన్ని మన గ్రంథాలు పరిచయం చేస్తున్నాయి. ఈ విషయాన్ని మన ధర్మం పరిచయం చేస్తుంది. కాబట్టి కాస్త సంకుచిత మనస్తత్వాన్ని ప్రక్కన పెట్టి విశాల హృదయంతో ఇది మా గ్రంథము, ఇది మీ గ్రంథము అన్న ఆలోచన కాకుండా ఇవి మానవులందరికీ రుజుమార్గాన్ని చూపించే గ్రంథాలుగా కాస్త దృష్టి పెట్టి పరిశీలన చేస్తే గనక మనకు స్పష్టంగా అర్థమయ్యే విషయం ఏంటంటే, మనందరినీ సృష్టించిన సృష్టికర్త ఒక్కడు, మానవులంతా ఒక్కటే, మనమందరము కూడా ఒక్కటే, మనమందరం ఆది దంపతుల సంతానము. సో మన మధ్య ఉండవలసింది మానవత్వంపు విలువలు కానీ మతతత్వపు విభేదాలు కాదు. మతతత్వపు విభేదాల్ని మన గ్రంథాలు పరిచయం చేయట్లేదు. మన గ్రంథాలన్నీ కూడా మానవులను సమైక్యం చేస్తున్నాయి అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీన్ని ఒకసారి ఆలోచించి అర్థం చేసుకుని ఆచరిస్తారని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.